విఘ్నేశ్వర షణ్ముఖ పార్థివ సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and vastu channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. మే మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. రవి మేషంలో సంచారం చేస్తూ పదిహేనవ తేదీన వృషభంలోకి ప్రవేశిస్తాడు. కుజుడు కర్కాటకంలో సంచారం చేస్తున్నాడు. మీనంలో సంచరిస్తున్న బుధుడు ఏడవ తేదీన మేషంలోకి ప్రవేశించి పదిహేడు రోజులు అక్కడే సంచరించి ఇరవై నాలుగవ తేదీన వృషభంలోకి ప్రవేశిస్తాడు. వృషభంలో సంచరిస్తున్న గురువు పదిహేనవ తేదీన మిథునంలోకి ప్రవేశిస్తాడు. మీనంలో సంచరిస్తున్న శుక్రుడు ముప్పై ఒకటో తేదీన మేషంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో సంచారం చేస్తున్నాడు. మీనంలో సంచరిస్తున్న రాహువు పద్దెనిమిదవ తేదీన కుంభంలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కేతువు పద్దెనిమిదవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని వృషభ రాశి వారికి మే మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు కలిపి వృషభ రాశిలో ఉంటాయి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. వాహనాలు, స్థలాలు వంటివి కొనుగోలు చేస్తారు. మొదటి రెండు వారాలు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, సంతానానికి సంబంధించిన చిక్కులు ఉంటాయి. రెండవ వారం తర్వాత అన్ని అనుకూలంగా ఉంటాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు రాసిన ప్రతి పరీక్షలోనూ మంచి ఫలితాలను పొందుతారు. కోరుకున్న విద్యాలయాల్లో కోరుకున్న సీట్లను సాధిస్తారు. క్యాంపస్ సెలక్షన్స్కు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. కార్యాలయాల్లో మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. సహోద్యోగుల మధ్యన ఆత్మీయ వాతావరణం ఉంటుంది. రెండవ వారం తర్వాత చిన్న చిన్న సమస్యలు, చిక్కులు ఎదురవుతాయి. దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చును. విదేశాలకు వెళ్ళాలి అనుకునే ఉద్యోగస్తులకు ఈ మాసం అవకాశాలు అధికంగా ఉంటాయి. వ్యాపారస్తుల విషయానికి వస్తే రెండవ వారం తర్వాత ధన ఆదాయం అధికంగా ఉంటుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి రెండవ వారం తర్వాత వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహమైన వారు జీవిత భాగస్వామితో ఉన్న విభేదాలు తొలగి ఆనందంగా, ఆహ్లాదంగా గడుపుతారు. జీవిత భాగస్వామితో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. సంతానానికి సంబంధించిన శుభవార్తలను వింటారు. సంతానానికి వివాహం కుదరడం, ఉద్యోగాల్లో స్థిరపడడం వంటి శుభాలు ఉంటాయి. అధికమైన ప్రయాణాలు ఉంటాయి. స్థిరాస్తులను, వాహనాలను కొనుగోలు చేస్తారు. తోడబుట్టిన వారితో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. వృషభ రాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి సంకటహర గణేశ స్తోత్రాన్ని వినడం లేదా చదవడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.